Welcome to CTV Telugu. Swarnandhra Swachhandhra కార్యక్రమంలో భాగంగా గూడూరులోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద టీడీపీ నేతలు, మున్సిపాలిటీ అధికారులు ప్లాస్టిక్ వాడకం వల్ల కలుగు ఇబ్బందులను గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ కార్మికులను టీడీపీ నాయకులు పూలమాలతో, శాలువాలతో సన్మానించారు.
మేము బ్యాన్ చేయొచ్చు కదా అని చెప్పి చాలా మంది, నాకు ఉంది, మీకు కూడా ఉంది ఆ ఆలోచన. అయితే ఆ రోజుల్లో విషయం తెలియకుండా ఆ రోజు వాటికి పర్మిషన్లు ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత కొంత మోతాదు వరకు ప్లాస్టిక్ వాడకూడదు, ఏడు వరకు 40 మైక్రాన్స్ ప్లాస్టిక్ ని పైనుంటేనే వాడాలని చెప్పి ఒక రూల్ తీసుకొచ్చారు. దాన్ని అడ్డం పెట్టుకుని మన వాళ్ళు అన్ని వాడేస్తున్నారు. ఇంకా ఈ ప్లాస్టిక్ వచ్చే అనర్థాలు మనం అందరం ఒక్కసారి ఆలోచించుకొని వాటిని మనకై మనం స్వచ్ఛందంగా నేను ఈ రోజు నుంచి ప్లాస్టిక్ వాడను, ప్లాస్టిక్ దాంట్లో కొనుగోలు చేయను అని చెప్పి మనం ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. రోడ్లంతా సిమెంట్ రోడ్లు అయిపోయి ఇళ్లంతా గచ్చేసుకొని ఎక్కడ చుక్క నీళ్లు అక్కడ లేకుండా ఈ రోజు వచ్చిన.
ఈ కార్యక్రమం చేయమని చెప్పడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారికి ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం, ఆయన ఆదేశాల ప్రకారం, ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం మేము జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ మున్సిపాలిటీ సిబ్బంది అందరూ కూడా మనం దీన్ని కంట్రోల్ చేయాలి. ప్లాస్టిక్ పేపరు దీన్ని కంట్రోల్ చేయాలనేది, ఎందుకంటే ఎక్కడ వేసినా కూడా అది కరగదు కాబట్టి, అట్టే ఉంటుంది కాబట్టి. మొన్న మేము ఒక వార్డులో మేము రహీం మేడం ఇద్దరం పోయి ఇది చేసాం. అక్కడ కాలువలో వేస్తే అట్టే ఉంది, అన్నీ కరిగిపోతున్నాయి కానీ ప్లాస్టిక్ కవర్ మాత్రం కవర్లో అట్టే ఉన్నాయి. వాళ్ళ ఇంటి దగ్గర నీళ్లు పోవడం ఆగిపోయినాయి. ఏమమ్మా మీ ఇంటి ముందు మీరైనా తీసుకోవచ్చు కదమ్మంటే మున్సిపాలిటీ వాళ్ళు రాలేదు సార్. కాబట్టి కానీ మనం ముందుకు పోయి ఆ ప్లాస్టిక్ పేపర్ని మనం ముందు వాళ్ళ ఇంటి దగ్గర పోయి చెత్త కలెక్ట్ చేసుకుంటాం కాబట్టి మనమే చెప్పాలి వాళ్ళకి, చెప్పి దాన్ని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా మనదేను. మనం మీటింగ్లు పెట్టుకొని చెప్పుకొని వెళ్ళిపోతున్నాము కాబట్టి ముందుగా జాగ్రత్తగా పోయి క్లీన్ చేసుకొని వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి మనం శుభ్రం.
కావచ్చు, ఆవులు కావచ్చు, ఏవైనా సరే అవి దారిలో పోతున్నప్పుడు వాటికి తెలియదు కదా అది ప్లాస్టిక్ పేపరా, తినొచ్చా తినకూడదా అని. వాటిని తినేసి అవి వాటి కడుపులు వెళ్తే అవి అత్యంత బాధాకరంగా మరణించడం చూస్తున్నాం. కాబట్టి మనం ఒక బాధ్యతగా దీన్ని ఏదో ఇక్కడ ఏదో నాయకులు చెప్పారు, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాకుండా మనం కూడా మున్సిపల్ శాఖ వాళ్ళు, మున్సిపల్ సిబ్బంది మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మన బాధ్యతగా చెత్తను వాళ్ళకి అందించి మన పరిసరాలతో పాటు రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా ఎంతో అభివృద్ధి పథం నడపాలంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి ఒక్కరు పాల్గొనే వాళ్ళు విధిగా దీన్ని బాధ్యతగా స్వీకరించాలని చెప్పని తెలియజేసుకుంటూ.
పొదుపు లక్ష్మి మహిళలకు, ఆర్పీలకు, అదేవిధంగా సిఎంఎం గారు ఏం కనపడలేదు, ఎక్కడికి పోయారో, సిఓ గారు మటుకు వచ్చారు. ఆ బాధ్యత మీదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. ఇది very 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 responsibility person అదే మీకు ఉందనే విషయాన్ని మటుకు మీరు గుర్తుంచుకోవాలా. మీరు నిరంతరం ప్రజలతో వెళ్తే వాళ్ళతో కలిసి వాళ్ళతో ఎక్కువ టైము స్పెండ్ చేయగలిగింది మహిళలు. మీరు ప్రతి కుటుంబంలో కూడా పోయి చెప్పగలిగిన శక్తి ఉన్న వాళ్ళు మీరు. మీ శక్తిని మీరు ఉపయోగించుకోవాలని బాధ్యత మీ అందరి మీద ఉంది. ముఖ్యమంత్రిగా 1995లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఆ 1995లో ఇప్పటి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు అప్పుడు పురపాలక సంఘ చైర్మన్ గా ఉన్నారు. అప్పుడు వేసిన చెట్లే ఇవి, ఇప్పుడు వేసినటి కాదు. ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన తర్వాత చెట్లు నాటాలే కార్యక్రమాన్ని తీసుకుని రావడం జరుగుతుంది. చెట్లు నాటుతున్నారు కానీ అవి బ్రతికించడం లేదని మటుకు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. తీసుకొచ్చి ఒక పోరాటం చేసి ఆ పోరాటంతో మనము ఏ షాపుకి వెళ్ళినా ప్లాస్టిక్ ఇస్తే నాకు వద్దు, నేను ఎందుకు తీసుకోవాలా, 40 మైక్రాన్ కన్నా తక్కువ ఇస్తే మాకు ఇబ్బందిని చెప్పవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అన్నిటికీ పోరాటాలు చేస్తాం కదా, మన యొక్క వ్యక్తిగతమైన పోరాటానికైనా అందరూ జీవితాల కోసం, అందరూ ఆరోగ్యంగా ఉండేదానికోసం ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి ప్లాస్టిక్ నిషేధించాలా, ప్లాస్టిక్ మీద పోరాటం చేస్తారని మీ అందరినీ మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అనిల్ గారు, ఇజ్రాయెల్ కుమార్ గారు.
అన్నా కొద్దిగా అటు జరగండి అన్నా.